హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. మత సామరస్యానికి ప్రతీకగా రంజాన్ దావత్ ఏ ఇఫ్తార్ విందు కార్యక్రమం ఉంటుందని వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు అన్నారు. గురువారం రోజున బట్టుపల్లిలోని ఏజీఆర్ గార్డెన్స్ నందు మూడు, పద్నాలుగు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, అరవై నాలుగు డివిజన్లోని మైనార్టీ సోదరులకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన దావత్ ఏ ఇఫ్తార్ విందులో ముఖ్య అతిథులుగా వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మహమ్మద్ అజీజ్ పాల్గొన్నారు. అనంతరం సామూహిక నమాజ్ అనంతరం ఉపవాస దీక్ష చేపట్టిన ముస్లిం సోదరులకు పలహారాలు తినిపించి ఉపవాస దీక్షను విడిపించారు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ రంజాన్ మాసం పవిత్రమైన మాసం అన్నారు. రంజాన్ మాసంలో కఠోర నియమాలతో ఉపవాస దీక్షలు చేపడతారని అన్నారు. మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తాయని అన్నారు. ఇఫ్తార్ విందులో సోదరభావం పెంపొంది లౌకిక విలువలు కాపాడుతూ ప్రజల మధ్య ఐక్యతాభావం పెంచుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వాసుచంద్ర, ఎంఆర్ఓ బావుసింగ్, అధికారులు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, మైనార్టీ సోదరులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, మహిళలు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Sir, okay sir.
Tashreef Rahim sir.
Okay okay thank you sir.
Gulshan ఆ, గుల్షన్ చాలా పాత మిత్రుడు. మేము సీనియర్స్, ఆయన జూనియర్ కాలేజ్లో. మా हिंदी में बोलना तो अभी तक हिंदी में चला, मैं तेलुगु में बोलता हूँ थोड़ा। गुलशन मेरा प्यारा दोस्त है बहुत बचपन से, मतलब when I am studying in colleges, he was my junior, मैं Aziz Khan, we are both the college mates. So जब से पहचानता हूँ, बाद में मैं पुलिस में आ गया, సోదరుడు ప్రెస్ में आ गए, గుల్షన్ భాయ్ ప్రెస్ में आ गए. సో సభీ అందరూ కార్పొరేటర్లకు మరి ఆ, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు మరియు నా ముస్లిం సోదరులకు అందరికీ కూడా ముందుగా అందరికీ అడ్వాన్స్గా ఈద్ ఉల్ ఫితర్ శుభాకాంక్షలు. రంజాన్ ఈద్ ఉల్ ఫితర్ కూడా అంటారు. ఈ రంజాన్ మాసం ఇప్పుడు చెప్పిండు సోదరుడు, చక్కగా ఒక పద్య రూపంలో చెప్పిండు. గంగాకే పానీకు కటోరీ మే ప్యార్ సే బాట్ లేంగే అంటే గంగా నీళ్ళు నువ్వు తాగుతావు, నేను తాగుతా, ఇదే మన మన యొక్క సాంప్రదాయం. గంగా తెహజీబ్ కలిసి ఉన్నట్టుగా మన సాంప్రదాయం హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే విధంగా మన భారతదేశంలో అన్ని ప్రపంచంలో అన్ని దేశాల కంటే విభిన్నమైన సంస్కృతులు, విభిన్నమైన జాతులు, విభిన్నమైన ఎన్నో ఉన్నా కూడా అందరం కలిసికట్టుగా భారతీయులపై ఫస్ట్ మనం భారతీయులం, తర్వాతనే ఏదైనా కూడా అది భారతీయుల పైన దాడి అయినప్పుడు అందరం ఒక్కటిగా అవుతాం, తర్వాత ఏదైనా కూడా అన్నదమ్ములాగా పంచుకుంటాం, అది మన సంస్కృతి. సో ఇంతటి చక్కటి ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారంగా ఈదుల్ ఫితర్కు అనుసరించుకొని తొమ్మిదవ నెల మాసం అంటే చాందును కొలిచే మాసం, ఆ చాందును వారు దేవునిగా భావించి ఈరోజు చేసే ఇఫ్తార్ విందుకు మీరందరూ ఆహ్వానితులు. వచ్చినందుకు మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. మీ యొక్క భాగస్వామ్యం ఎంత ఉంది, సోదరుడు చెప్పినట్టు, అజీజ్ ఖాన్ చెప్పినట్టు మన మధ్యన కులాలు మతాలు తెచ్చి కొన్ని పార్టీలు లబ్ధి పొందుదామని చూస్తున్నారు. కాంగ్రెస్ అంటేనే మైనార్టీలకు, ముస్లిమ్స్కు, హిందూకు సోదరులకు, తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరినీ కూడా కలుపుకొని పోయే పార్టీ అంటే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎంతసేపు కులాల మీద మతాల మీద గెలిచే పార్టీలు ఎప్పుడు కూడా వారి జీవితంలో సక్సెస్ కారు, అది ఎన్ని రోజులు కూడా నిలబడదు. కాబట్టి ఇంత చక్కటి ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసిన గౌరవ ఎంఆర్ఓ గారికి, చోటుపై మొత్తం కాన్స్టిట్యున్సీ బాధ్యత తీసుకున్నందుకు చోటుపైకు ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు. జాఫర్ భాయ్, బడే లోగ్ जो भी आए यहाँ के यहाँ के సైజ్ ఇంతియాజ్ కూడా మొత్తం అన్ని బాధ్యతలు తీసుకొని మూడు మూడు అంటే మనకి ఇచ్చిన ప్రోగ్రామ్స్ ప్రకారంగా వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీని మూడు భాగాలుగా పర్వతగిరి, వర్ధన్నపేట అండ్ ఐలోని ఒక పార్టీగా అక్కడ ఒకసారి, తర్వాత హసన్పర్తి పాత మండలం, తర్వాత ఈరోజు మడికొండ కాజీపేట మండలాన్ని అందరూ కూడా పెట్టడం, దానికి అక్కడ వెంకటరెడ్డి గారు, తర్వాత టీం అంతా అక్కడ చూసుకున్నారు, అక్కడ ఎద్దు సత్యన్న అక్కడ వర్ధన్నపేటలో చూసుకున్నారు. ముస్లిం సోదరులందరినీ కూడా ఈరోజు మనం ఈ ఈ ముప్పై రోజులు పవిత్రమైన రోజులు, ఈ పవిత్రమైన రోజుల్లో వారు ప్రతిదీ చాలా శ్రేష్టంగా పూజించే అల్లాను, వారి కుటుంబాలను అందరికీ కూడా సుఖ సంతోషాలను, అందరినీ ప్రపంచంలో అందరినీ కోరుకునేది వాళ్ళు ఒకటే. సో అందరికీ కూడా అన్ని విధాల అల్లా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ సమయం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. జై హింద్.